Hello hi friends, welcome back to our channel Day2Day Shopping అండి. ఈరోజు మనము మన ఛానల్లో వచ్చేసి కొన్ని mangalya shopping mallలో ఉన్న డ్రెస్ మెటీరియల్స్, టాప్స్ అండ్ కొన్ని రకాల వెరైటీస్ డ్రెస్ మెటీరియల్స్తో పాటు కొన్ని party wear dress materials and lehengas అలా కొన్ని చూపిస్తాను అన్నమాట. అస్సలు మిస్ అవ్వకుండా చూడండి. ఇవి వచ్చేసి మీకు మనకి ఎక్స్మాస్ న్యూ ఇయర్ కలెక్షన్ వస్తుంది కదా, అవి వాటి కింద కూడా యూజ్ చేసుకోవచ్చు. అసలు ఆలస్యం చేయకుండా కొత్త కలెక్షన్ చూసి ఎంజాయ్ చేస్తానని అనుకుంటున్నాను. దయచేసి మన ఛానల్ని ఫాలో అవుతున్నందుకు thanks అండి. అందరూ ఫాలో అవుతున్నారు, చాలామంది లైక్ చేస్తున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకొని చూడండి. చూడండి, అన్నీ కూడా కొత్త వెరైటీస్, పార్టీ వేర్ కూడా ఉంటాయి ఇక్కడ. స్టార్టింగ్ వచ్చేసి ఇందాక చూపించింది మీకు 300 నుంచి స్టార్ట్ అవుతాయండి మన డ్రెస్ మెటీరియల్స్ అయితే. అప్ టు మీకు 2000 వరకు కూడా ఉంటాయి. టాప్స్ కూడా అంతే, మినిమం 250 కూడా టాప్స్ ఉంటాయి అక్కడ. సో ఇది వచ్చేసి నేను ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో ఉన్న mangalya shopping mall అన్నమాట. మీకు కావాలంటే మీకు దగ్గరలో ఉన్న mangalya shopping mallకి వెళ్ళి కలెక్షన్ తీసుకోవచ్చు. mangalya shopping mall ఇంకెక్కడెక్కడ ఏ బ్రాంచెస్ ఉన్నాయని కూడా నేను అన్ని డిస్క్రిప్షన్లో ఇస్తే అక్కడ చూడగలరు. దయచేసి ఇంకా మన ఛానల్లో ఎలాంటి వీడియోస్ కావాలో రిక్వెస్ట్ చేయండి. So continue watch the video.
ఫ్రెండ్స్, చూసారు కదా, కలెక్షన్ అయితే మైండ్ బ్లోయింగ్ ఉందండి. నాకైతే అక్కడ చూసిన తర్వాత చాలా అంటే చాలా కొనుక్కోవాలనిపించింది. అంత మంచి వెరైటీస్ కలెక్షన్స్ ఉన్నాయన్నమాట. నాకే నేను నచ్చి ఎప్పుడు ఇక్కడే తీసుకుంటుంటాను. సో మీరు కూడా ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. So please do subscribe our channel Day to Day Shopping and press bell icon.